తెలుగింటి ఆడపడుచులందరికీ ఉండ్రాళ్ళ తద్ది శుభాకాంక్షలు. సమస్త శుభాలను చేకూరాలని కోరుతూ స్త్రీకి సౌభాగ్యాన్ని ఇచ్చే పండగే ఈ ఉండ్రాళ్ళ తద్ది. ఉండ్రాళ్ళ తద్ది ఎప్పుడు చేసుకోవాలి? సెప్టెంబర్ మాసంలో వచ్చే భాద్రపద మాసం దక్షిణాయంలో పౌర్ణమి తర్వాత వచ్చే తదియా రోజున ఉండ్రాళ్ళ తద్దిగా చేస్తాము. ఉండ్రాళ్ళ తద్ది రోజున తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించి దీపారాధన చేసిన తరువాత ఆకేసుకుని అన్నం తినాలి. దీనిలో తప్పనిసరిగా గోంగూర పచ్చడి కూడా ఉండాలి. ఇలా తిన్న తర్వాత సాయంత్రం వరకు తిరిగి ఏమీ తినరాదు. సాయంత్రం వేళ 5 ఉండ్రాళ్ళు, ఒక జ్యోతి ఆరిది వేసి అమ్మవారికి నివేదించాలి. ఆ జ్యోతిని మాత్రం ఎవరైతే వెలిగిస్తారో వారు మాత్రమే తినాలి. 5 పోగుల దారంతో అమ్మవారికి ఎవరైతే పూజ చేస్తారో వారికి చేతికి మెడలోనికి కూడా తోరం ఉండాలి. ఇలా పూజ చేసిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని పలహారాన్ని స్వీకరించాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ Rushika creation.